ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో స్థానిక తానా సెంటర్లో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు గ్రామ పెద్దలు అమ్మవారి సేవకుల ఆధ్వర్యంలో పందిరి రాట వేయడం జరిగిందని, అక్టోబర్ మూడు నుండి పదహారవ తేదీ వరకు విజయదశమి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, ఆఖరు తేదీ పదహారున అమ్మవారి భారీ ఊరేగింపు ఉంటుందన్నారు. ఇక అందులో భాగంగానే గోకవరం వాస్తవ్యులు శ్రీ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు సుమారు నలభై లక్షల రూపాయలతో అమ్మవారికి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారని, అందులోనే భాగంగా అమ్మవారి బంగారు కిరీటానికి ఇరవై లక్షల రూపాయలు వ్యయంతో బంగారు కిరీటం రూపుదిద్దుతుందని, దానిలో భాగంగా కిరీట సింహభాగం తన సొంత ఖర్చు పదమూడు లక్షల ఏడు లక్షల గ్రామ ప్రజల సహకారంతో నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి అలంకరిస్తామన్నారు. ఈ కనకదుర్గ అమ్మవారి పందిటి రాట ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరూ సేవకులే, ప్రతి ఒక్కరూ కూడా తర్వాత మీరే అంతా కూడా.
దుర్గా భవానీ మాతకు. మన గోకవరం దేవి చౌక్ శ్రీ కనకదుర్గ అమ్మవారికి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు సంకల్పించినటువంటి సువర్ణ కిరీటానికి గోకవరం వాస్తవ్యులైనటువంటి నరాలశెట్టి వెంకటేశ్వరరావు గారి దంపతులు, వారి కుమారులు సూరిబాబు గారి దంపతులు ఈ రోజు అమ్మవారికి పదివేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. జయ దుర్గా భవానీ మాతకు, జయ దుర్గా భవానీ మాతకు, జయ దుర్గా భవానీ మాతకు.
ఓం శ్రీ లక్ష్మీ గణపతి నమః. శ్రీ దుర్గామాత నమః. గోకవరం గ్రామంలో శ్రీ దేవీ చౌక్ కనకదుర్గమ్మ వారి యొక్క శరన్నవరాత్రి మహోత్సవ ఉత్సవాల సందర్భంగా ఈరోజు అమ్మవారి పందిరాట తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మా జగన్నాథ శర్మ గారు ఇచ్చినటువంటి అక్టోబర్ పదహారో తారీఖు వరకు కూడా, అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పదహారు వరకు కూడా అత్యంత వైభవంగా పూజలు చేస్తూ పదహారో తారీఖున బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు కూడా జరిగి అమ్మవారి యొక్క రథోత్సవంలో భక్తులు ఊరూరా ఉన్నటువంటి ఆడపడుచులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
పార్టీలకు అతీతంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, గోకవరంలోని వ్యాపార వర్తక సంస్థలు, మన హౌస్ కన్స్ట్రక్షన్స్ వారు, రైతులు అందరూ మమేకమై ఐకమత్యంతో దసరా నవరాత్రులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ మన గోకవరం దేవీచౌక్ అమ్మవారి సేవ ఎప్పుడు చేసుకుందామా అన్న తరుణంలో ఈ రోజున ఈ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అమ్మవారి ఇరవై రెండవ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా పందిరిరాట వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పిన్నలు అందరూ సమిష్టిగా పాల్గొని మన ఈ కార్యక్రమానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ గోకవరం దేవిచౌక్ అమ్మవారి సేవకుల తరపున వారు ఈ గ్రామ గ్రామ యొక్క సహ గ్రామ ప్రజల యొక్క సహకారం ఎంతో ఎనలేనిదని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా మరొక ముఖ్యాంశంగా మన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు మా దేవిచౌక్ ఆలయానికి సుమారుగా నలభై లక్షల పైన వ్యయంతో కార్యక్రమాలు చేపట్టి నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా సుమారు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో బంగారు కిరీటాన్ని తయారు చేయించి అందులో సింహభాగం పదమూడు లక్షల రూపాయలని తానే స్వయంగా భరించి ఏడు లక్షల రూపాయలు గ్రామ ప్రజల సహకారంతో దాన్ని రూపుదిద్దుకొని రూపొందించి మన దసరా నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారికి అలంకరించి మాకు కన్నుల విందుగా చూసే భాగ్యాన్ని అందించినటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి ఈ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. మన గోకవరం గ్రామంలో దేవీ చౌక్లో వేయించేసి ఉన్నటువంటి కనకసిరులు కురిపించే శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో ప్రతి సంవత్సరం కూడా గ్రామ ప్రజలు భక్తుల సహాయ సహకారాలతో ఎంతో వైభవంగా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుపుకోవాలి అనే సంకల్పంతో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు పందిరాట వేసి పనులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అమ్మవారి సేవకులు, అమ్మవారి కుటుంబ సభ్యులు, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ నేటి నుంచి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు మొత్తం ఊరేగింపు, అన్నదానం అంతా పూర్తయ్యే వరకు కూడా ఈ అమ్మవారి సేవకులందరూ కూడా వారి వారి పనులన్నీ కూడా విరమించుకొని అమ్మవారి సేవలో ఉండి అమ్మవారి సేవా కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. జై దుర్గా భవానీ మాతకు జై, శ్రీ కనక దుర్గాదేవికి.
నమస్కారం. ఈరోజు మాతృశ్రీ ఈ కనకదుర్గమ్మ వారు ఆలయంలో శరవన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అమ్మవారి పందిరి రాట వేసుకోవడం జరిగింది. దాని నిమిత్తం గోకవరంలో పెద్దలు, భక్తులు, అలాగే రాజకీయాల అతీతంగా వచ్చిన నాయకులు, అలాగే మొత్తం వ్యాపారస్తులు, గ్రామ ప్రజలు అందరూ కలిసి ఏకాకృతమై చేసే పండుగ ఏదన్నా ఉందంటే దేవీ నవరాత్రులు, శరవణ నవరాత్రులు, అమ్మవారి పండగ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనుకున్న ప్రజలంతా కూడా అమ్మవారిని దర్శించుకుని చాలా ఉప్పొంగిపోతున్న తరుణం ఇది. ఈ అమ్మవారికి అంత శక్తి ఆ భగవంతుడు ఉంచడం జరిగింది. ఈ నవరాత్రుల్లో మ నవరాత్రుల్లో భాగంగా మేము సేవకులు ఈ సేవ చేసుకోవడానికి ప్రతి క్షణం కూడా మేమందరం కూడా ప్రతి క్షణం కూడా కష్టపడి పనిచేస్తామని అమ్మవారికి తల వంచి తల ఒగ్గి పాదాల సాక్షిగా చక్కగా.